మర్చిపోయా మీకు ఒకటి చెప్పటం. మొన్నటిదాకా ఏమైంది తెలుసా, యూట్యూబ్ వాడు నాకు మెసేజ్లు పెట్టేవాడు, డౌన్లోడ్ చేయండి బ్యాంకింగ్ పెట్టండి అని. ఈ ఒక వా ఒక నెలంతా పెట్టాడు. అంకులకు చూపించా, అంకులకు రాలే. మా కొడుకు చెన్నై నుంచి వచ్చేలోపు వాడు ఆ యాప్ తీసేసాడు. మళ్ళీ నాకు ఎప్పుడు వచ్చిద్దో, ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే అప్రూవల్ చేయండి అన్నాడు. మనకు మెసేజ్లు పంపించాడు, మనకు ఎంత ఇన్కమ్ వచ్చేది పంపించాడు. కానీ నాకు తెలవలే, నాకు డౌన్లోడ్ చేయని రాలే, అది చదివి ఎట్ట చేయాలో ఫార్వర్డ్ అంకులకి రాలే. పిల్లోడు వచ్చేతలకి తీసేసాడు. మళ్ళీ ఎప్పుడు వచ్చిద్దో ఏమో. మీరే బాగా వీడియోలు చూడండి నాయి, చూసి మళ్ళీ నా వీడియోలకు అడ్వర్టైజ్మెంట్లు రావాలా, అప్పుడు కానీ నాకు మళ్ళీ ఆ మెసేజ్లు రావు. అందాక లేకపోతే తుస్. ఏం చేయాలి మరి, చేతకానప్పుడు చేసుకుంటూ పోవాలి అంతే. మళ్ళీ ఆ వాడే యూట్యూబ్ వాడే దయించిన మేన మళ్ళీ పెట్టు వనజాక్షి అని నాకు మళ్ళీ మెసేజ్లు పెట్టిందాక నాకు రావట్లే. ఈసారి ఎవరికన్నా మళ్ళీ చూపించి ఎవరికన్నా చూపిస్తే ఇంతలోకి వనజాంటికి డబ్బులు వస్తున్నాయి అనుకుంటారని ఎవరికి చూపిలే. నా కొడుకు వస్తాడు చూస్తాడులే అనుకున్నా నేను. తీరా చూస్తే చూడు ఏమైంది, ఏ నాకు బాధ వేస్తుంది. తీసేసాడు. నా కొడుకు వచ్చి ఏదమ్మా ఏడమ్మా చూపి అంటే పోయింది. ఇంకా నాకు చాలా మంది విన్నా నేను, పంపించినప్పుడే మనం ఎమ్మంటనే తీసేసుకోవాలి వన్ వీక్లో, లేకపోతే వెనక్కి వెళ్ళిపోతాయి మెసేజ్లన్నీ అని. నాకు తెలియలేదు కదా వెనక్కి వెళ్ళిపోయి. మళ్ళీ మీరు నా వీడియోలన్నీ చూడండి అమ్మా, నా నన్ను అడ్వర్టైజ్మెంట్ దాకా తీసుకెళ్ళండి, అప్పుడే మళ్ళీ నన్ను తీసుకుంటారంట. మళ్ళీ పంపిస్తాడు మెసేజ్. నా ఈ మోటివేషన్కి పోవాలంట, నా వీడియోలన్నీ మోటివేషన్కి. అంటే నాకు ప్రతిదీ నా వీడియో ప్రతి వీడియో కేబడాల. షేర్ చేయండి అందరికీ, షేర్లు చేస్తే అందరు చూస్తే వ్యూస్ పెరిగితే అప్పుడు నా వీడియోలు మోటివేషన్కి పోతాయి. ఆ మోటివేషన్కి పోయినాయి సింబల్ ఇచ్చేవాడు మొన్నటిదాకా నాకు గుర్తుగా, ఇప్పుడు ఇవ్వటం లేక ఇవ్వటం లేదు. మళ్ళీ మెసేజ్లు పెడతల్లా, పెడితే మళ్ళీ డౌన్లోడ్ చేస్తా కదా, నా కొడుకు వచ్చినప్పుడు చూపించా, లేదు పోయిందమ్మా మళ్ళీ ఇంకోసారి పెడతాడులే అని అన్నాడు. సరేలే పోనీ మరి ఏం చేద్దాం అనుకొని వదిలేసా. సరేనా, చూడండి.
ఎందుకంటే నన్ను ముందుకు తీసుకుపోండి. చాలా కష్టపడుతున్నా. వీడియోలు కూడా సామాన్యం కాదు చేయటం. ఈ నడుము చూడు ఎట్ట నొప్పి పడుతుందో, అయినా మీకోసం చేస్తాను. మీరు అనుకోవచ్చులే, మీరేం మా కోసం ఏం చేస్తున్నావమ్మా, నీ కోసమే చేసుకుంటున్నావు, డబ్బులు వస్తాయనేమో అనుకున్నారు. డబ్బులు ఏముంది పిచ్చి మొహంలారా, డబ్బులు ఏమన్నా అంత ఇంపార్టెంటా? నేను చాకరీ చేయట్లేదా? ఎంటర్టైన్మెంట్ అంతే, ఊరక అది ఒక సరదా అంతే. సరేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిమ్మల్ని అందరినీ నవ్విద్దామని నా కోరిక అంతే. సరేనా?